ఏండే దండాలండి బాబు, చాలా రోజులు కదండి పెళ్లి భోజనం తినే. మన అత్తిల్లో దాసంవారి రిసెప్షన్ అండి, గాదోళ్ళ రిసెప్షన్ అండి బాబు. నిన్న చింతరపులో అయింది పెళ్ళి, చూశారు కదా. ఇక్కడ బొమ్మల గుడి కూడా పెట్టారండి, అమ్మవారిది దసరా కదా. పక్కన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెంటనే చూసేయండి ఒకసారి. డెకరేషన్ కూడా చూశారు కదా. భోజనాలకు వెళ్ళిపోతాం. భోజనాలు వచ్చేసి కాజు స్వీటు, బూరి, సమోసా, బిర్యానీ, పెరుగు చట్నీ, పన్నీర్ కూర, ఆవకాయ, పప్పు, గుత్తొంకాయ కూర, సాంబారు ప్లస్ ఫ్రై, పులిహోర అండి, రైసు. ఇన్ని చూసిన తర్వాత ఎవరన్నా ఆగుతారండి? నేనైతే ఆగలేకపోయానండి. అర్జెంటుగా అట్టే చేసి ఈ అన్ని ఐటమ్స్ ఒకసారి తినేయాలనిపించిందండి. ఐటమ్స్ అయితే అదిరిపోయి, ఆకైతే అసలు ఖాళీ చేయలేదు. దీనికి తగ్గట్టు సాంబార్లో అయితే అదిరిపోయింది. సాంబార్ తర్వాత పెరుగు. ఇవన్నీ చూసిన తర్వాత మన గోదావరికి వచ్చేయాలని ఉంది కదండి, చల్ల చల్లని ఐస్ క్రీము. ఉంటాను మరి.